హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మన వీడియో ఏంటంటే Thotakura fry ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా మనం ఒక బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని కొంచెం వెల్లుల్లి రెబ్బలు, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకుని రెండు ఎండుమిర్చి కూడా వేసుకుని మనం కలుపుకోవాలండి. కలుపుకుని అవి పోపు వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిన్న ఒక ఒక ఉల్లిపాయను కూడా చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, ఒక టమాటా. మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయను కూడా కూరలో వేసి వేగించాలండి. వేసిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూరలో వేసి వేగించాలి. వేగించిన తర్వాత ఒక టమాటా, మీడియం సైజ్ టమాటాను కూడా మనం చిన్నగా ముక్కలు కట్ చేసుకుని కూరలో వేసి వేగించాలండి. వేయించిన తర్వాత మూత పెట్టి ఒక టూ మినిట్స్ అలాగా వే వేయించాలి. వేయించిన తర్వాత మనం ముందుగా కడిగి శుభ్రంగా కడిగి పెట్టుకున్న తోటకూరని మూడు సార్లు కడిగి కడిగిన తర్వాత అప్పుడు మనం కూరలోకి అలా వాటర్తో అలా కడుక్కుంటూ అలా వేసుకోవాలండి. లేదంటే ఇసుకగా ఉన్నట్టు ఉంటుందండి. తోటకూరలో ఎక్కువ ఇసుక ఎక్కువ ఉంటుందని అలా నేను అలా వేస్తానండి. మీరు కూడా అలా ట్రై చేయండి. అలా వేసుకున్న తర్వాత కొంచెం తోటకూరని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కింద ఉన్న ఆనియన్స్, టమాటాస్ అవి వేగిని పైకి అలా కలుపుకుంటూ కలపాలి. కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గిస్తే మనకు అలా తోటకూరలోంచి వాటర్ వస్తుందండి. ఎందుకంటే ఆవిరి మీద ఉడుకుతుంది కదండి. మనం ఎటువంటి వాటర్ని కూడా తోటకూరలో వేయం. వే అప్పుడు ఆ వాటర్తోనే అది ఉడుకుతుందండి. ఉడికిన తర్వాత కొంచెం లైట్గా వాటర్ ఉన్నప్పుడు మనం తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని మగ్గించాలి. మగ్గించిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత తీసి ఒకసారి కలుపుకుని చిటికెడు పసుపు వేసుకుని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం అలాగా ఇంకా మూత పెట్టకూడదండి. మూత పెడితే తోటకూర బ్లాక్ కలర్లో వచ్చేస్తుంది. మనం మూత పెట్టకుండా అలాగే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక చిటికె ఒక టీ స్పూను కారం కూడా వేసుకుని కూరను మొత్తం ఈవెన్గా కలపాలి.
కలిపిన తర్వాత అలా ఒక స్లో మీడియం లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం కూరను మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత అలా వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత మనకి కూర దగ్గర పడుతుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చే స్టవ్ ఆఫ్ చేసేవాలండి. అంతేనండి, వెరీ సింపుల్గా ఉంటుందండి తోటకూర వేపుడు. ఇలా ట్రై చేయండి, మీకు చాలా సూపర్గా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.